Hi, this is Anu. చాలా మందిని చూసుకుంటే గట్ బ్యాక్టీరియా, గట్ బ్యాక్టీరియా అంటూ ఉంటారు కదా! అసలు గట్ అంటే ఏంటి? మరి గట్ బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలి అంటే మనం ఏం ఫుడ్ తీసుకోవాలి? ఏమి తినకుండా ఉంటే మన గట్ బ్యాక్టీరియా మనకి లేకుండా పోతుంది? అసలు గట్ బ్యాక్టీరియా ఎంతవరకు అవసరం అని చాలా మందికి చాలా చాలా రకాల డౌట్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్ అంటే ఏంటో కూడా తెలియదు చాలా మందికి. సో గట్ అంటే ఏంటి అంటే మన పొట్ట. సో మన ఈ స్టమక్ ఉంటది కదా, ఈ స్టమక్లో జరిగే ఈ డైజెషన్ సిస్టమ్ ఏదైతే ఉందో సో దాన్ని మొత్తం కూడా గట్ అంటారు. సో అయితే మన గట్టుకి మన బ్రెయిన్కి చాలా కనెక్షన్ ఉంటుంది. మనం ఏ ఫుడ్ అయితే తింటామో సో ఆ ఫుడ్ మనం తీసుకుంటాం కదా, అది మన గట్లోకి వస్తుంది కదా. సో అలాగా మనం తిన్న ఫుడ్ని బట్టి మన బ్రెయిన్ అనేది ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా మన గట్టుకి బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటుంది. అందుకని మన గట్ని మనం చాలా పర్ఫెక్ట్గా, క్లీన్ అండ్ క్లియర్గా అండ్ హెల్దీగా గుడ్ ఫుడ్ తోటి అండ్ గుడ్ బ్యాక్టీరియా తోటి మనము ఎప్పుడు దీన్ని పెట్టుకోవాలి.